నగర్ రోడ్ నెంబర్ టూకు నేను ఏళ్ళ క్రితం నేను ఇంటికి రెంట్కి వచ్చాను మేము సొంత ఇల్లు కొనుక్కోవాలని ఉన్నాము ఎక్కడ చీటీలు వేయద్దు నా దగ్గరే వేయని అని చెప్పింది ఐదు లక్షల చీటీలు ఐదు ఐదు ఉండే మళ్ళీ పది లక్షలవి వెయ్యి వెయ్యి ఎక్కడో ఏం కడతావు అని మా ఆయన దూరం ఉన్నాడు నేను కూడా ఆర్టీసీ ఎంప్లాయి ఇద్దరం కలిసి మొత్తం డబ్బులన్నీ పది లక్షలు వెయ్యి వెయ్యి అని చెప్పి నా దాన్ని బలవంతం చేసి మూడు చీటీలు వేయించింది రెండే వేయించింది మళ్ళీ ఇంకొకరు ఎవరు కట్టలేదబ్బా మూడు చీటీలు రెండులాగే ఉండేది అట్లా నేను నమ్మిన పది లక్షలీ మూడు చేశాను ఇంకా ఒకటే ఇంట్లో ఉన్నట్లే కింద పైన ఇద్దరం అట్లా హెల్ప్ గా ఉంటుండే ఫ్రెండ్ లాగానే అట్లనే నేను నమ్మాను నా మీద మూడు లోన్లు పెట్టింది సినిమాకని ఆ లోన్లు కూడా కట్టలేదు నా పేపర్లు ఉన్నాయి కింద నీళ్లు వస్తాయి ఆ ఇంట్లో కింద రెంట్కున్నాను సగం ఇంటికి నీళ్లు వస్తాయని పట్టు చీరలు ఆ ప్లేస్లో పేపర్లు ఐదు పేపర్లు ఆమె ఇంట్లోని అన్నీ పెట్టాను వీరు వాళ్ళు ఒక ప్లేస్ పేపర్లు పెట్టేసుకొని పది లక్షలు తెచ్చుకున్నారు పది రూపాయలు వడ్డీ కని చెప్పాడు ఆయన సినిమా అయినా ఆయన కూడా వాళ్ళలో పార్ట్నర్షిప్ లో ఆ పది లక్షలు పోయినాయి పేపర్లు పోయినాయి నావి ఇంకా గోల్డ్ కూడా గోల్డ్ కూడా తీసుకొని పెట్టుకొని పోయింది నాకు ఏర్పించి ఇవ్వలేదు